పవన్ కళ్యాణ్ జెడ్ కేటగిరి సెక్యూరిటీని చూసి షాక్ అయిన అక్కినేని నాగార్జున గారు. అక్కినేని నాగార్జున గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. సినిమా రంగంలోనే తనకంటూ ఒక ప్రాధాన్యమైన స్థానాన్ని సంపాదించుకున్నారు అక్కినేని నాగార్జున గారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడున్న హీరోలతో పాటు పోటీ పడుతూ తన యొక్క నటన స్వభావం ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూనే వస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే అలాంటి అక్కినేని నాగార్జున గారు ఇప్పటివరకు ఎక్కడ కూడా రాజకీయ రంగంలో ప్రస్తావించిందే లేదు కదా. కానీ మొట్టమొదటిసారిగా ఆయన మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన భారీ ర్యాలీని చూశాము. ఆయన నామినేషన్ చేస్తున్న సమయంలో ఆయన చుట్టూ ఉన్న సభ, ఆయన చుట్టూ ఉన్న జెడ్ కేటగిరీ చూసి నేను నిజంగా ఫిదా అయిపోయాను. ఎట్టకేలకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎంతో గొప్పగా అద్భుతంగా విజయం మెట్టు ఎక్కినట్లుగా నామినేషన్ వేయడం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఏదైతేనే ఏపీకి ఒక గొప్ప సీఎం రావాలని, అది కేవలం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే కావాలని నా నమ్మకం అంటూ, నా సంకల్పం అదే అంటూ అక్కినేని నాగార్జున గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. అయితే నాగార్జున గారు ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు విన్న జన సైనికులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఏనాడైనా సరే రాజకీయ రంగంలో ప్రస్తావించని, అసలు తలెత్తని అక్కినేని నాగార్జున గారు సైతం ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన సిద్ధాంతాల గురించి, ఆయన యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతూ ఆయన సీఎం కావాలని కోరుకోవడం నిజంగా చాలా అదృష్టంగా మేమంతా భావిస్తున్నామంటూ జన సైనికులందరూ కూడా చెప్తూ ఉన్నారట.